శ్రీ మొక్కపాటి నరసింహశాస్త్రి గారి బారిష్టర్ పార్వతీశం ఇరవైవ భాగం ఆరు రెండు ఇరవై ఐదు పార్ట్ టూలో ఇరవై రెండవ అధ్యాయం. ఆ మధ్య ఒకనాడు ఎన్నడూ అనుకోని ఊహించని తమాషా ఒకటి చేశాడు మా స్నేహితుడు. ఇదివరకు వేరే సందర్భాల్లో కూడా అతని పేరొచ్చింది. ఇక్కడున్న ఆంధ్రులందరిలో అతను బహు చురుకైన వాడు, మాటకారి, అంతేకాక హాస్యపరుడు, మంచి వాక్చమత్కృతి కలవాడు, అందరినీ మాటలతో మురిపించి మరిపించగలడు. ఆంధ్ర భాషా ప్రియుడు, యత్కించిత్ కవి, సమ్మోహనంగా పాడగల గాన మాధుర్యం ఉన్నవాడు. అయితే వట్టి అల్లరివాడు. అస్తమానం ఎవరినో ఒకటి ఏదో ఒకటి అంటూ ఏడిపిస్తూ మళ్ళీ నవ్విస్తూ ఉండే. ఈ తమాషా తలపెట్టి ముమ్మన్ మమ్మల్ని అందరినీ అడగు హడలు చచ్చేట్టు నవ్వించిన పెద్ద మనిషి శ్రీ దుగ్గిరాల గోపాలకృష్ణయ్య గారు, ఆంధ్రరత్న. ఆయన తరచుగా నా గదికి వస్తూ కబుర్లు చెబుతూ వెడుతూ ఉండేవారు. మొట్టమొదటనే నన్ను చూసిన నాటి నుండి నేనంటే ఎంతో ఆదరం, అభిమానం. శ్రీ ఆనంద కుమారస్వామి గారు వచ్చిన నాటి సభలో తలవని తలంపుగా నేను చదివిన భాగవత పద్యాలు వినడంతో నా మీద అభిమానం మరో పది రెట్లు ఎక్కువైంది. ఆయన ఒకరోజు రాత్రి సుమారు పది గంటల వేళ నేను శ్రద్ధగా దీక్షగా చదువుతుంటే రా గోపాలకృష్ణయ్య హడావిడిగా కంగారుగా అతి గంభీరమైన మొఖంతో వచ్చి తలుపు కొట్టి, ఎవరా ఇప్పుడొచ్చేవారు అనుకుంటూ నేను తలుపు తీయటంతో ఒక్కడుగు లోపలికి వేసి, బాబు నువ్వు త్వరగా డ్రెస్ చేసుకో, మన రావుకి హఠాత్తుగా ఏదో జబ్బు చేసింది, ఒళ్ళు తెలియకుండా చాలా బాధపడుతున్నాడు, నువ్వు వెంటనే అక్కడికి పరిగెత్తి, నేను వెళ్ళి మరో పది మందిని మన వాళ్ళను కూడా కేకేసి డాక్టర్ని కూడా తీసుకువస్తానని ఇంకా నా మాటేమీ వినిపించుకోకుండా ఒకే ఉడామని వీధిలోకి పరిగెత్తి. నేను అనుమాంతం నిలబడి ఉన్నవాడు కుర్చీలో చతికిలబడి. ఈ రావని ఆయన మా స్నేహితుడు, ఆయన బారిస్టర్ చదువుతున్నవాడు. ఇంకా కొద్ది నెలల్లో చదువు పూర్తయి స్వదేశానికి తిరిగి వెళ్ళనున్నాడు. ఐదున్నర అడుగుల ఎత్తు మనిషి, కొంచెం స్థూలకాయ, మా అందరిలో బలిష్ఠుడు కూడా. హఠాత్తుగా పిడుగులాంటి అతనికి ఏమొచ్చిందా అని కంగారు పడి గబగబా సూటు గీటు తొడుక్కొని వీధిలోకి పరిగెత్తి త్వరగా అక్కడ చేరాలనే ఉద్దేశంతో ఆదుర్దాయే కానీ అనుకున్నంత త్వరగా వెళ్ళలేకపోయి ఎలాగైతే రావుగారి గదికి చేరి గోపాలకృష్ణయ్య గారు వచ్చినంత హడావిడిగా నేను తలుపు కొట్టి లోపల నెమ్మదిగా మాటలు వినపడు. ఎవరో వచ్చి తలుపు తీశారు. నేను లోపలకు వెళ్ళి అడుగుపెట్టి నిశ్చేష్టుడనై నిర్ఘాంతపోయి నిలబడిపోయి రావుగారు నల్లరాయిలా నవ్వుతూ కూర్చున్నారు. మరి నలుగురితో పేకాడుతున్నారు. చుట్టూ వీడెవడు ఏడెనిమిది మంది నిలబడి వేడుక చూస్తారు. మొదట ఎవ్వరూ చూడనట్టు నడి తర్వాత తలెత్తి, అరే ఇదేమిటి మన పార్వతీశం ఇలా ఉన్నావేమిటి, ఒంట్లో కులాసాగా ఉంటోందా అని. అప్పటికి రావుగారి చేతిలో పేక ముక్కలు కిందపడి గభాన్ల లేచి నుంచని నా దగ్గరకు వచ్చి నా వీపు మీద చెయ్యేసి ముందుకు పడేట్టుగా ఒక్క చరపు చరిచి, ఏం పార్వతీశం భాయ్ ఎలా కొట్టుకొచ్చావేమిటి ఈ వేళప్పుడు? బుద్ధిమలంతా బుద్ధిమంతులంతా నీ వయస్సు వాడు చదువులో మునిగి తేలుతూ ఉండాల్సిన సమయం నువ్వు ఏ గుంటనో తీసుకొని సరదాగా సినిమా చూసినట్టొస్తుంది నీ వాలకం. అలా అయితే లాభం లేదబ్బాయి, మేమంతా పెద్దవాళ్ళం ఇక్కడున్నాం, నీ బోటి వాళ్లను కుర్రకారు జాగ్రత్తగా ఓ కంట కనిపెడతామని ధైర్యంతో మీ వాళ్ళు ఇక్కడికి పంపించారు. మొదటి నుంచి నీ ధోరణి చూస్తున్నా, నువ్వు బాధ్యత గుర్తెరిగి జాగ్రత్తగా చదువుకుంటావనే నమ్మకంతో నీ మీద పర్యవేక్షణ కొంత తగ్గించిన మాట నిజం. నువ్వు మా ఏమరుపాటు కనిపెట్టి ఇలా శృంగార కలాపంలో దిగుతావా? మేం కొంచెం మళ్ళీ నిన్ను జాగ్రత్తగా కనిపెట్టాల్సిన పని కల్పించావు మాకు సరే అని నన్ను. ఇదంతా చూస్తే నాకు ఏమనాలో తోచదు. ఇంతట్లోకే ఇంకొక తను తలుపు తీసి, కుర్రాడేమిటి పార్వతీశం గారు ఇంత హడావడిగా వచ్చారు? మీ కంగారు మీ ముఖ వైఖరి చూస్తే నాకు చాలా భయం వేసింది సుమ్మండి. ఇంతలోనే తలుపు చప్పుడు కావటం వల్ల మళ్ళీనే ఇంకో నలుగురైదుగురు లోపల రావడం, నన్ను పలకరించినట్టుగా మళ్ళీ రావుగారు తదితరులు వీళ్ళని పలకరించడం, వాళ్ళు తెల్లబోయి మాటలేక నిలబడిపోవడం జరిగిపోయింది. ఇప్పటికి నేను నా కంగారు నుంచి తేరుకొని, ఏమండి మీరంతా కూడా నేనొచ్చిన పని మీదే వచ్చారా అని.
అందులో ఒకతను అవునండి అలాగే కనపడదు ఎంతకు అని అతనేదో అనబోతుంటే, ఏమండి రావు గారు, తమకిప్పటికి పూర్తి ఆరోగ్యం కలిగినట్లేనా? పాపం తొందరపడి ప్రయాణమై వారు మళ్ళీ మూటా మూలే పెట్టారన్నమాట. మా యోగక్షేమాలు కనుక్కోవటాన్ని అబ్బా ఎంత మంచివారండి మీరు అనగానే అంతా గొల్లుమంట. అందరితో పాటు రావు గారు కూడా కుర్చీలో వెనక్కుపడి నవ్వుతుంటే వారి ఉదరం ఎగిరెగిరి పడుతుంటే మేం పట్టలేక మళ్ళీ నవ్వు. ఈ ఈ వేళ ఏప్రిల్ మొదటి తేదీ అయినా అయింది కాదు అన్నాడు ఒక. ఎంతకు ఆ దుర్మార్గుడు ఆ తుంటరి ఏడి కనపడడేమి? ఎక్కడున్నా కొండ చర్యల్లో దాగిన సముద్ర గర్భాన నక్కిన పైకి లాగి తొక్కు రెగ్గొట్ ఎముకలు చూర్ణం చేయాల్సిందే అన్నాడు ఒకతను. మా ఎంతో కోపోద్రిక్తుడైన ఈ దుశ్శాసనుడు లాగాను అభినయిస్తూ రావుగారు ఇదంతా చూసి బ్రహ్మానంద భరితుడై వాళ్ళ ల్యాండ్ లేడీ నిద్రలోనూ మరే స్థితిలోనూ ఉన్నది పాప పిలిచి మా అందరికీ కాస్త టీ పోయించమని, లేకపోతే మేము ఆయన్ని వదిలిపెట్టే సూచనలు ఏమీ కనపడటం లేదని, మేం పోకపోతే తనకు ఆ రాత్రి నిద్రపోయే యోగం లేదని ఎంతో దీనంగా విన్నవించాడు. ఆమె ఎంతో కోపం వచ్చినట్టు కనపడ్డ చివరికి నవ్వుకుంటూ అక్కడున్న మూర్తులు అన్ ఎన్నని లెక్కేసుకొని వెళ్ళి మా రావుగారన్నట్టు ఐదు నిమిషాల్లో కాకపోయినా పది నిమిషాలు దాటకుండా ఒకటో రకమైన టీ బిస్కెట్లు తెప్పించి, ఏం చేస్తాం, ఏదొచ్చినా ఎవరొచ్చినా అనుభవించక తప్పదు కదా. ఆ పని ముగించుకొని రావుగారి సుఖనిద్ర పొమ్మని ఇటువంటి తెగుళ్ళు తెప్పించుకోవడం ఆరోగ్యకరం కాదని హెచ్చరించి మా దారిన మేము ఇంటికి వెళ్ళిపోయాం. దీన్ని ఆంగ్లంలో ప్రాక్టికల్ జోక్ అంట. తెల్లారాక గోపాలకృష్ణయ్య కనపడితే అతని పట్టి పని పట్టిద్దామనుకో వారం రోజుల వరకు ఆయన ఎక్కడా పికలు కాకుండా పోయాడు, బతికిపోయాడు. చాలా కాలం క్రిందట జరిగిందే ఒక సంగతి చాలా స్వల్పమైందే చెప్పడం మర్చిపోయి, అందులో విశేషం ఏం లేదు కానీ ఊరికనే తమాషాకి చెప్పు. నేను ఇక్కడకు వచ్చిన తరువాత నా బారసాల నాడు జరిగిన నామకరణ మహోత్సవం కాక ఇక్కడ మళ్ళీ మంచి రోజు కానీ మహోత్సవం కానీ లేకుండానే నామకరణం చేసుకోవాల్సి వచ్చింది. ఇక్కడ ఆచారం ఏమిటంటే మన దేశంలో ప్రతి వాళ్లకు ఉన్నట్టుగానే ఇంటి పేరు వ్యక్తి పేరు కలిసి వెరసి రెండు పేర్లు ఉంటాయి. ఎటొచ్చి ఈ దేశంలో వ్యక్తి పేరు మొదట, ఇంటి పేరు చివర ఉంటుంది. మన దేశంలో అంటే రాష్ట్రంలో ఇంటి పేరు ముందు వ్యక్తి పేరు చివర ఉంటుంది. పైగా మన ఇంటి పేర్లని చాలా వరకు ఏనాడు మన పూర్వులు నివసించిన గ్రామాల పేరు, ఇక మన పెద్దలు సంపాదించిన బిరుదునామాలు ఏమైనా అయ్యుంటాయి. ఈ పద్ధతి మందే. మన దేశంలో కూడా మనిషి పేరు ముందు ఇంటి పేరు వెనక ఉండడం కొన్ని ప్రాంతాలలో అలవాటేనని ఇక్కడున్న ఉత్తరాది విద్యార్థుల వల్ల తెలుసుకొని మన వాళ్ళలో కొంతమంది కూడా ఇక్కడికి వచ్చిన తరువాత తమ పేరు ముందు వేసుకొని ఇంటి పేరు వెనక్కి మళ్ళించటం చూసి నేను అలా చెయ్యాలని మొదట అనుకోలేదు, కానీ చేయక తప్పదా. ఏమంటే నా పేరు ఎవరికి చెప్పినా వాళ్లకు మొదటసారి అర్థం కాకపోవటమే కాక పదిసార్లు చెప్పిన ఉచ్చరింపలేక నానా యాతన పడినా కూడా పలకలేవు. కొందరు నన్ను తెసామని, కొందరు టీజం అనేవాడు, మరి కొందరికి మిస్టర్ సంతి అనేవాడు. మా లేడీ మా ల్యాండ్ లేడీ ఈ మాత్రం కూడా అనలేక సేమ్ అనేది. చాలామందికి ఈ సేమే అలవాటే. తర్వాత టపా బట్వాడా కూడా నా పేరు టపా జబానీ ఉచ్చరించలేక తెలుసుకోలేక నానా యాతన పడేవాడు. అందుకని ఈ బంధులన్నీ ఎందుకనుకుని ఈ దేశాచార ప్రకారం ఇంటి పేరే చివరకు మారిస్తే బాగుంటుంది ఆలోచించి ఆ ప్రకారం చేశా. కానీ ఆ మార్పు కూడా ఇక్కడి వాళ్లకు వీలు కలగ పివే మూర్ అని మార్చుకున్నా. అయినా అది కూడా వాళ్ళు వెమార్ అని కొందరు, మోర్వే అని కొందరు, మూర్ అని మరికొందరు అపభ్రంశ రూపాలు కల్పించడం అంటే వేమూర్ అన్నమాట మొదలుపెట్టారు. ఈ కర్ణ కఠోరమైన శబ్దాలు వినలేక బాధపడి కొంచెం ఆలోచి చిన్న మార్పు చేసి ఇంటి పేరు ఇంగ్లీషులో వేమూర్ అని రాసేవాడు. ఇప్పుడు దానిలో కూడా చిన్న మార్పు చేస్తే బాగుంటుందని పివి మోర్ అని మార్చుకున్న ఎంఓఆర్. దానివల్ల కొన్ని ఇబ్బందులు. కొందరు మర్మర్ అని, ఈమర్ ఏమిటండి అని అడగడం మొదలుపెట్టి అందుకని ఈసారి మూరికి వర్ణక్రమం కొంచెం మార్చి ఎంఓఆర్ అని ఈసారి అంతా సాఫీగా నడుస్తుందను. కానీ అదేం జరగ వేమోర్ అనే మాట తలలో ఆడుతుండటం మూలాన వే మానేసి మూర్ అంటారని సంబరపడు. కానీ మోర్ అనేది ఇంగ్లీష్లో మోర్ అవుతుందని సంగతి మర్చిపోయి అక్కడి నుంచి కొందరు so you are now more what more అని, Mister More we will be sorry when you are no more అని నన్ను ఆట పట్టించి దాని తల్లిసిగా గొయ్య ఎటు చూసినా ఇబ్బంది కలుగు. ఇదంతా మనం మంచి రోజు చూసుకోకుండా, విఘ్నేశ్వర పూజ చెయ్యకుండా నామకరణం చేసుకోవటం వల్ల వచ్చిన ఇబ్బంది అనుకుంటా అని ఆలోచిస్తూ ఆ రాత్రంతా గడిపి మర్నాడు లేచి విశ్వవిద్యాలయానికి వెళుతూ ఓ పుస్తకం కావలసి పుస్తక విక్రయశాలకు వెళ్ళి నాకు కావలసిన కవితా సంకలనం కోసం వెతుకుతుంటే థామస్ మూర్ అనే కవిగారి కావ్యం కనప ఆ పుస్తకం చూద్దామని పైకి తీయగానే పుటలు తిప్పకుండానే నామకరణం ఎలా చేసుకుంటే పేచీ లేకుండా ఉంటుందో ఈ పుస్తకం మీద పేరు చూడగానే హఠాత్తుగా స్ఫురించి నాకు కావలసిన పుస్తకం తీసుకొని ఒక క్షణం కూడా ఆగకుండా చిన్నగా అచ్చాఫీసుకు వెళ్ళి పివి మూర్ అని నా పేరు అచ్చు కార్డులు వేయించుకొచ్చి అది నా మిత్రులకు చూపి వాళ్ళంతా ఈ మాట బాగుందని వారి ఆమోదం చెప్పి అటువంటి మార్పులు ఒక్కొక్కప్పుడు లాభిస్తాయని కూడా కొంతకాలానికి తెలిసింది. లాభం మాట ఎలా ఉన్నా అప్పుడు అందరూ ఇప్పుడందరూ అక్కడి వాళ్ళు మానవాళ్ళు కూడా ఉచ్చరించగలుగుతారు. ఉత్తరాలు ఏ పేచీ లేకుండా సకాలంలో చేరుతున్నాయి. ఈ మధ్య ఒక చిన్న తమాషా జరిగింది. మరేం లేదు, ఒక కుర్రాడిని వెర్రివాణ్ణి చేసి ఒక పూట ఏడిపిద్దాం అందరం కలిసి, అయినా ఆ శిల్ప విషయానికి అబద్ధం ఎందుకు, ఇదంతా ఏర్పాటు చేసింది అల్లరి చేసింది నేనేనని చెప్పుకోవటానికి గర్వపడుతున్నాను, సిగ్గుపడుతున్నాను చెప్పలేకుండా. మనకు చేతనైంది అదే కదా. మనకంటే కొంచెం తెలివి తక్కువ, కొంచెం అందరికీ సరదా. ఆ క్షణంలో ఒకప్పుడు మరొకరి అన్ని మరిన్ని ఇలా ఏడ్పించారన్న సంగతి మర్చిపోతూ మనల్ని సుమారు ఒక ఏడాది అవుతోంది. మన వైపు నుంచే ఒక కుర్రాడు బుద్ధిమంతుడు అమాయకుడుగా మా అందరికీ మళ్ళీ ఇంట్లో చెప్పకుండా మంచి రోజు చూసో చూడకుండాను ఇక్కడికి తిన్నగా చక్కా వచ్చి నేను వచ్చినప్పుడు రాజు నాకు తగిలినట్టుగా నేను ఈ కుర్రాడికి ఆపద్బాంధవుడిలా దొరికి అతనికి నా గది దగ్గరలోని ఒక గది కూడా కుదిర్చి ప్రవేశపెట్టి అతనికి అవసరమైన సహాయం చేసేవాడు. పాపం అతనికి నేనంటే ఎంతో గురి గౌరవం ఏర్పడ్డో చెప్పశక్యంగా. అంత ఇదికి కారణం ఏమీ కనిపించి మేము కలుసుకున్న వేళ విశేషం అనుకుని సమాధానం చెప్పుకొని అతను పాపం నా దగ్గర ఏ దాపరికం అమరిక లేకుండా సమస్తము నాతో చెప్పేవాడు. నాతో అన్నమాట ఎవరితోనైనా చెప్పుకునేవాడు. అతని స్వభావం అది. వాళ్ళు గోదావరి జిల్లా వాళ్ళు, సంపన్న గృహస్థులు, భూస్వాములు, ముగ్గురు అన్నదమ్ములు, వీడే చివరివాడు. ఓ పడమటి గాలికి ఇలా కొట్టుకొచ్చి ఇక్కడ స్థిరపడి చదువు ప్రారంభం. అతనికి నేను చేస్తున్న పని చేయమని, అంటే ఎంఏ బారిస్టర్ చదవని సలహా ఇచ్చా. అతడు అంగీకరించి విద్యాలయంలో చేరాడు. అప్పటి నుంచి కులాసాగా కాలం గడుస్తోంది. మా మైత్రి ఎక్కువవుతుంది. ఒక రోజున అతని పేరుతో ఒక కవరు చుట్టూ పసుపు రాసి అతని చిరునామాతో ఇండియన్ అసోసియేషన్ చిరునామాకు వచ్చి, నేను ఆ రోజు పెందలాడి అసోసియేషన్ వెళ్ళేసరికి ఉత్తరం కనపడి, ఆ ఉత్తరం చూసి ఏదో పెళ్లి శుభలేఖ అయి ఉంటుందని మన ఆచారం తలుచుకొని ఉత్తరం తీసి జేబులో పెట్టు. నా స్నేహితుడు రమణ గ్రంథ ఇద్దామని తరువాత ఆ మాట మర్చిపోయి నేను కొంతసేపు అక్కడ గ్రంథాలయంలో కాలక్షేపం చేసి కాలక్షేపం చేసి తర్వాత యూనివర్సిటీకి వెళ్ళి అక్కడ క్లాస్ అయిపోగానే ఇంటికి వచ్చి నా భోజనాలన్నీ ముగించుకొని మధ్యాహ్నం తరగతులకు విద్యాలయానికి వెళ్ళి వచ్చి ఎంతసేపు ఆ ఉత్తరం సంగతే మర్చి అప్పుడు హఠాత్తుగా జ్ఞాపకం వచ్చి నాలుక కరుచుకొని తిన్నగా స్నేహితుడి గదికి వెళ్ళి బయటికి వెళ్ళటానికి తయారైన రమణ కూర్చోబెట్టి, నీకో శుభవార్త తీసుకొచ్చా, మీ ఇంట్లో ఎవరికో పెళ్ళట, నువ్వు ఒక మాట వెళ్ళి ఆ శుభకార్యం జరిపి వస్తా జరిపించి వస్తావా. అతను తెల్లబోయి, అదేమిటండి పెళ్ళేమిటి, ఇప్పుడు పెళ్ళి కావాల్సిన వాళ్ళెవ్వరూ లేరు మా ఇంట్లో, ఆఖరు వాడి నాకు కూడా పెళ్ళైపోయింది అన్న. చడుక్కున్న నోరు జారి, అయేమిటి చెప్పావు కానీ ఈనాళ్ళ నుంచి నీ ఆరి పీడుగా అసాధ్యుడివే అమాయకుడు అనుకున్నా ఎన్నాళ్ళ నుంచి మీరు రైతేనండి, ఇందులో నేను చేసిందేముందని మా వాళ్ళు పెళ్లి చేశారు, నేను ఆ సంగతి మర్చిపోయి తిన్నగా ఇక్కడికి చక్కా వచ్చి మీరు కనపడ్డారు దేవుళ్ళాగా, మీతో చెప్పడం మర్చిపోయా, పొరపాటేనండి కానీ మరో ఉద్దేశం ఏం లేదా. వెర్రి మొహం, మరైతే ఈ శుభలేఖేమిట? ఉత్తరం అంది. ఈ వేళ వచ్చింది, ఉదయాన్ని నీకు త్వరగా అందచేద్దామని తీసుకొని ఇప్పటి వరకు ఇవ్వటం మర్చిపోయా ఏమి అనుకో. అతడు ఆదుర్దాలో ఉత్తరం అందుకొని చూపి ఉలుకు పలుకు లేకుండా పరధ్యానంగా కూర్చు శుభలేఖ చూసి ఎందుకలా పరధ్యానంగా ఉన్నాడు, ఎందుకు సంతోషంగా లేడు నాకు అర్థం కాదు. ఒక క్షణం ఊరుకొని, ఏం రమణ ఏమిటలా కూర్చున్నావు, ఇంతవరకు పెళ్ళి ఎవరికి, నువ్వు ఇప్పుడు ఎగలక్కర్లేదులే, అంతలా కంగారు పడతావెందుకు? కంగారు కాదండి, పెళ్ళేం కాదండి, మీకెలా చెప్పాలో తోచడం లేదండి. మా నాన్న ఉత్తరం రాశాడని నాకంది. నేను ఉత్తరం అందుకొని ఏమిటి విచిత్రమని ఆశ్చర్యపోతు గబగబా ఉత్తరం చదివా. పెళ్ళి కాదు పెటాకులు. మా రమణ భాగ్య శ్రీమతి సౌభాగ్యవతి సత్య సత్యవతి రజస్వల అయిందట. నక్షత్రం కొంచెం దోషయుక్తమవడం చేత శాంతి చేసుకోవాల్సి ఉంటుందని వారం రోజులు సెలవు పెట్టి ఇతన్ని వెంటనే ఇంటికి రమ్మని వాళ్ళ నాన్న వ్రాసిన శుభలేఖ సార. నాకు విపరీతమైన నవ్వొచ్చి, ఇంకనే అది మరీ బాగుంది, పెళ్లి కంటే ఎక్కువ సంతోషకరమైన వార్త కదా. అది చూడగానే సంతోషంతో తర్వాత కార్యక్రమం ఊహించుకుంటూ ఉన్నావన్నమాట. నీ పరధ్యానానికి కారణం అర్థమైంది, బాగుంది. శుభస్య శీఘ్రం. ప్రయాణానికి ముహూర్తం అప్పుడే చూడమన్నావా? మళ్ళీ ఎప్పుడో మాట మీ నాన్న రమ్మని రాయకుండా ఆ తర్వాయి కూడా ఇప్పుడే తీర్చుకొచ్చేసి అందరం సంతోషిస్తాం, కొంత ఖర్చు కలిసి వస్తుందా. అతను ఎంతో జాలిగా ముఖం పెట్టి, గురువుగారు మీరు కూడా నన్ను ఇలా ఏడిపిస్తే ఎలా? మా నాన్న అసలు ఈ ఉత్తరం రాయటం ఎందుకు? వారం రోజులు సెలవు పెట్టి రావాలి. ఈ వారంలో రోజుల్లో సమస్తము సర్దుబాటు చేసుకుని తిరిగి వెళ్ళిపోవచ్చు. ఎంత వెర్రివాళ్ళు మనవాళ్ళు. నేను ఇక్కడికి చేరటానికి నెల రోజులు పట్టిందన్న సంగతి మర్చిపోయాడు మా నాన్న పాప అంటూ సర్రుని ఉత్తరం చింపేయబోతుంటే ఆపి, ఉత్తరంలా శుభలేఖలు ఎప్పుడు చింపేయకూడదు, అది ఉంచు, లేకపోతే నేను జాగ్రత్త పెడతాలే. నా స్వీయ చరిత్ర భవిష్యత్తులో రాసేటప్పుడు ఈ రికార్డు ఉండద్దా మరి? నవ్వు. అతని ఏమి అనలేక తల వంచుకు సిగ్గుపడు తనే రజస్వల అయినాడు. నేను నవ్వుతూ మళ్ళీ కలుసుకుందాం, నువ్వు ఎక్కడికో బయలుదేరుతుంటే నీ ప్రయాణానికి అడ్డొచ్చా, అయితే ఇప్పుడు మన దేశానికి నీ ప్రయాణం లేదన్న మాటేగా అని అతని కేసి చూడకుండా ముందు అడుగు వేసి, అతను వెనక నుంచి, ఇది మీరు నిర్ణయించాల్సిన విషయం, మా నాన్న మాట కొట్టేయగలరు కానీ మీ ఆజ్ఞ శిరసాహ వహించవలసిందే టక ట అన్నాడు. సరే అయితే నేను ఆలోచించి నా నిర్ణయం త్వరలోనే తెలియపరుస్తాలే అని చక్కాపోయి నేను ఎక్కడికో వెళ్ళాలనుకున్న ప్రయాణం కట్టిపోయి తిన్నగా బ్రైడ్ హిల్స్కి వెళ్ళి కాసేపు ఒంటరిగా గాల్ఫ్ గోల్ఫ్ ఆడుకొని పరధ్యానంగా ఒక చోటకు. ఇంతలో మెరుపులా ఒక ఆలోచన, అది మరో మాట మరో మాట ఆలోచించిన కొద్దీ చాలా అద్భుతంగా అందరికీ ఆశ్చర్యజనకంగా ఉత్సాహజనకంగా ఉంటుందని ఒక ఆలోచన. వెంటనే ఆ ప్రయత్నం రెండో కంటి వాడికి తెలియకుండా అమలు పరచాలని నిశ్చయంతో నాలో నేను నవ్వుకుంటూ గాల్లో తేలిపోతున్నంత ఉత్సాహంతో వేగంగా ఇంటికి వచ్చి మర్నాడు స్నేహితులు మన తెలుగు వాళ్ళందరూ ఆ సాయంకాలం నా గదిలో తేనీటి విందుకు విధిగా దయచెయ్యాలని సవినయంగా ప్రార్థిస్తూ ఆహ్వానాలు టైపు చేయించి ఆప్తులైన పది పన్నెండుగురికి అందజేసి నేను ఆ కార్యక్రమాన్ని అవసర ఏర్పాటు చేయటంతో నిమగ్నుడై చాలా హడావిడిగా రోజంతా గడి మిత్రులకు సరదాగా ఉంటుందని కొంచెం పులిహోర కూడా స్వహస్తాలతో తయారు, ఒక స్వీటు కూడా తయారు చేసి షాపులో నుండి రెండు రకాల కేకులు బిస్కెట్లు కూడా తీసుకొచ్చి ఈ హడావిడంతా చూసి మా ఇంటావిడ తెల్లబోయి, ఏమిటండి సేమ్ గారు ఇంత హడావిడి చేస్తున్నారు, మీకేమైనా పెళ్లి తలపెట్టారా, లేక డర్బీ పందాల్లో బహుమతి ఏమైనా వచ్చిందా? మేము సంతోషిస్తాం. నా పెళ్ళి లేదు, నీ కార్యము కాదు అన్నాను తెలుగులో. What what ఏమిటి ఏమిటిదని అంది కంగారు. సాయంత్రం మీకే తెలుస్తుందా. సాయంకాలం సరిగా నాలుగయ్యేసి మిత్ర బృందం ఈ పార్టీ ఏమిటో ఎందుకో తెలుసుకుందామని ఆదుర్దాతో ఒక్క క్షణం అటు ఇటు పోనివ్వకుండా అందరూ వచ్చారు. వీళ్ళందరికంటే ముందే మా రమణ కూడా వచ్చి, ఇదేమిటండి గురుగారు ఈ హడావిడంతా? నాతో అన్నీ సర్దుతూ నేను తయారు చేసిన కాఫీ తప్ప తక్కినవన్నీ బల్ల మీద అమర్చడం, అందరూ ఆరగించడం అయిపోయిన తరువాత తీపి ఉండలు ఉన్న పళ్ళెం తీసుకొచ్చి బల్ల మీద పెట్టి నేను నిలబడి, సోదరులారా ఈ హడావిడి ఈ పార్టీ ఎందుకని మీరు ఆశ్చర్యపోతూ ఉండ, ఎంతసేపు చెప్పకుండా మిమ్మల్ని ఆశ్చర్య నిమగ్నులు చేయడం అట్టే న్యాయం కాకపోయినా దీనివల్ల వచ్చిన ఇబ్బంది ఏం లేదు కదా అని అలా చేసి మీరు మన్నిస్తారని ధైర్యంతో ఇప్పటికైనా చెప్పకపోతే ఎప్పటికీ నన్ను మన్నించకపోవడమే కాక
ఆయన బ్యాండ్ పెట్టేదాకా మే ఆ తీగ మీద పాత గుడ్డలు ఉన్నాయి, ఉన్నాయా?
ఏదైనా అఘాయిత్యం కూడా చేస్తారేమోనని భీతితో అసలు రహస్యం బయట పెట్టడానికి సాహసం. మొన్న ఈ శుభలేఖ వచ్చిందని రమణకు వచ్చిన ఉత్తరం పైకి అతడు నిర్ఘాంతం. ఇక్కడ మన మిత్రులతో నూతనంగా అంటే కొద్ది కాలం క్రితం వివాహమైన యువమిత్రుడు ఒకడు, అతని భార్య ప్రథమ రజస్వల అయినట్లుగా ఈ శుభలేఖ. ఈ పాటికి ఆమె ఋతుస్నానం అయి ఉంటుంది. తపా ఏర్పాటు సక్రమంగా లేకపోవడం మనకు కొంచెం ఆలస్యంగా ఈ వార్త. అక్కడ పేరంట్రాండ్రకు పంక్తి భోజనం వగైరాలన్నీ అయ్యే ఉంటాయి.
ఉన్నాయి కదా.
ఈ శుభ సమయంలో వరుడు కూడా ఇక్కడ ఉండ అక్క అక్కడ ఉండి ఉంటే ఉత్సాహంగా
కాదు, నేను పప్పు అది ఉన్నాయి అంటే అంతగా అక్కడ వస్తాను తింటానికి అంది. సరేనే అన్నా.
ఆనందంగా ఉండవలసిన వాడు ఏకాకిగా
ఒకళ్ళ కన్నా నేను బిర్యానీ బిర్యానీ తెచ్చుకుంటాను
వండిందే
ఈ పురుష పుంగవుల మధ్య చిక్కుబడి సిగ్గుతో వ్యథతో కుమిలిపోతా. అతన్ని మనమందరం ఉత్సాహపరాల్సిన బాధ్యత మన మీద ఉందనుకొని అతని ఉత్సాహపరిచే కార్యభారం
ఆంధ్ర పెడితే బాగుందమ్మా.
ఎల్లుండి నా కొనాలని నాకు లేదు
నా మీద వేసుకొని మిమ్మల్ని అందరికీ ఇక్కడిని ఆహ్వాని మీరు నాతో పాటు సంతోషిస్తూ ప్రథమ రజస్వలైన కన్యను ఆశీర్వదిస్తారని ఆశిస్తుంది.
ఏ మామూలుగా ఒప్పుకోదు. లేకపోయినా మా ఒప్పుకున్నా ఉంటుంది కదా. అయినా టేస్ట్ కావాలి. ఈయన ఎవరికొకటి
ఈ సమయంలో ఏ పిండి వంట ఉన్నా లేకపోయినా మిమ్మల్ని ముఖ్యంగా ముత్తైదువులు పంచిపెట్టాలన్న బద్దలను.
పెడతారు పెడతారు
అందుకని ఇక్కడ కనపడే స్త్రీ జాతిలో ముండెవరో ముత్తైదెవరో తెలుసుకోవడం కష్టం కనుక ఆ జాతి వారిని ఆహ్వానించకపోవడమే
పోనీ నేను అన్నం తిందామంటే పెట్టరేమో, నాకేమో నోటికన్నా నోటికి వచ్చింది, నాకు బుద్ధి అదే
నాకంత ఇంట్రెస్ట్ లేదు పెట్టాలని చేతనే
మంచిదని అనుకుని, అందుకని ఈ కొద్ది క్షణాలు మీరే
పోన్లే అమ్మా.
ఎనిమిదో తారీఖు పెళ్లి,
ముత్తైదువులుగా భావించుకుంటే ఇక్కడ ఉన్న వరుడు
ఇవాళ ఎంగేజ్మెంటేనా?
ఎంగేజ్మెంట్ కాదు, పెళ్లి కొడుకుని చేస్తున్నారు.
ముదు వధువుగా కొంచెం సిగ్గుపడుతూ
ఇన్ని రోజుల ముందర
రేపు శుక్రవారం ఎల్లుండి శనివారం, శనివారం పొద్దున.
ఉన్న మీరందరూ మమ్యం చింబిని ప్రత్యామ్నాయంగా ఈ తీపితో మీ అందరి నోళ్లు తీయపరచగలరు లే రమణ
అవును, అమ్మవారు గుళ్ళో పెళ్ళి అందరూ అయిపోయారు.
ఎల్లుండి పూటే ముహూర్తం పన్నెండింటికల్లా.
అన్నాను. అతను అది వరకే
నేనే
చాలా మంది పెళ్ళి ఎట్లాగే ఆనందంలోనే గుళ్ళో పెళ్ళే లోపల సుభాషణ పెళ్ళి
సిగ్గుతో ముడుచుకొని ముద్దబంతైపోయి ఉన్న మనిషి ఈ పిలుపుతో మరీ కొంగిపోయి నీళ్లు కారిపోయి లేవపోతుంటేనే జాలి.
మళ్ళీ వచ్చేసి ఆదివారం నాడు వాళ్ళ ఇంటి దగ్గర
నెమ్మదిగా లేవది పళ్ళెం మంగళహారతి పళ్ళల్లో మేమిద్దరం పట్టుకొని అందరికీ తలో ఉండా పెట్టి మా పప్పు ఇక్కడ లభ్యం కాకపోతో బాదం పప్పుతో ఈ చెమ్మిరి తయారు చేయడం అయిందని సభికులు హర్షామోద కరతాళ ధ్వనుల మధ్య పార్టీ బ్రహ్మాండంగా ఉందని,
అవునులే. ఈ ఊళ్ళో కాకపోతే పర్వాలేదు. మా కాకపోతే రిసెప్షన్కి ఏం బాగా
బాగుండదులే అని సాయంత్రం ఫంక్షన్ లాగా.
చరిత్రలో ఒక ప్రత్యేకత దీనికి ఏర్పడుతుందని చెప్పి ఇది చాలా ఒరిజినల్ ఐడియా అని మిత్రులందరూ నన్ను శ్లాఘి రమణ విభుద తర్వాత కార్యక్రమం త్వరలోనే జరిపిస్తారు పార్వతీశం గారు, భయపడవద్దని ఆశీర్వది అభయమి ఎవరి దారిన వాడు చక్కాపోయి నేను
రాంబాబు వచ్చాడు, వాళ్ళ గుళ్ళో కట్టలేదు. సరే రోజు ప్రయాణం ఉంది నాకు, ఏమో నాయన రేపు తీశాడు. ఆయన చిన్నవాడు ఏం చేయాలని వెళ్ళాలని మెత్తపడుతున్నాను. వాడు కారు తీసినాడు
మా రమణ మిగిల అతని కళ్ళ నీళ్ల పర్యంతమై గురువుగారు ఇది మీకు ధర్మమా అన్నాడు.
తెలిసిందా? అవన్నీ చదవలేకపోతున్నాను చెప్పాడు.
ఓయి వెర్రాడా, ఇందులో అధర్మం ఏ లేదు. నీ మీద ఉండే ఆదరణ అభిమానం మాత్రమే కాదు, నాకే కాక ఈ వచ్చిన వాళ్ళందరికీ కూడా నా మీద ఎంత అభిమానమో నీ మీద కూడా అంత అభిమానం ఉండవు.
నాకు గుడ్డలు పడితే ఎవరో పడుతున్నారు. నాకు మన మాట్లాడలేము.
అంచేత నువ్వేం అనుకోవద్దని నేను ఓదార్చ కౌగలించుకొని అంత బాష్పాలతో మాట రాక ఉక్కిరి బిక్కిరై కరచాలనం చేసి నమస్కారం చేసి మాట్లాడకుండా వెళ్ళిపోయాడు.
సరే మాకు వాకిట్లో లేట్ తీసేసి ఇప్పుడు ఎవరు వస్తారు? మీకు ఎంత వచ్చింది కరెంటు బిల్లు?
పదిహేను వందలు
అతను బయటికి వెళ్ళడం తడవుగా మా ఇంటి యజమానురాలు కూతురు
పదిహేను వందలు వచ్చింది. మాకు పదిహేను వందల పైన వచ్చింది.
పైన పదిహేను వందలు వచ్చింది, ఇక్కడేమో నాలుగు
ఒక్క పరుగున గదిలోకి చక్కవ, ఏమిటి సేంగారు, ఏమిటి విశేషం, మీరు చెప్పాలి తప్ప
మా ఇంట్లో పదిహేను
పదిహేను వందలు వచ్చింది మాకు.
మేము ఇందాక నుంచి ఊపిరి బిగబట్టి
తెలిసిందా? తక్కువే వచ్చింది.
కిందటిసారి కొంచెం ఎక్కువ వచ్చింది, కిందటిసారి ఎక్కువ వచ్చింది.
కూర్చున్నాం. సరే అయితే కూర్చోండి. ఖర్చు కాగా మిగిలిన కేకులు బిస్కెట్లు తయారు చేసిన వంటకం ముందు పెట్టి మొహమాట పడకుండా తీసుకోమని
మాకు తక్కువే వచ్చింది, ఈసారి ఎక్కువ వచ్చింది.
వేస్తున్నావు, వేస్తున్నావు, ఇగో ఏసీలో వేసాను రేపు.
హెచ్చరించి అప్పుడు సావకాశంగా మా దేశ ఆచారాలు, ప్రకృతి సహజమైన స్త్రీలలో
వారం వస్తుంది.
ఒక అరగంట వేసాం అంతే.
ఈ పరిణామానికి మా వాళ్ళు చేసే హడావిడి అంతా వివరంగా చెప్పి వాళ్లను ఆశ్చర్యచకితులు.
ఒక అరగంట వచ్చేసరికి వేసారు. ఇదిగో
వాళ్ళు ఇదంతా విని నవ్వుకుంటూ వెళ్ళ గుమ్మం దగ్గర ఆ చిన్న పిల్ల వెనక్కి తిరిగి నన్ను చూసి నవ్వి, ఏ నీకు కూడా ఏమన్నా అనుమానంగా ఉందా ఏమిటి అన్న సమాధానం లేకుండా ఒక్క పరుగున వాళ్ళ గదిలోకి వెళ్ళి.
రేపు అనుకుంటా, ఈరోజు కాదు, రేపు రేపు. ఆ.
రేపు ఇరవై మూడవ అధ్యాయం చూద్దాం.
రేపని అది అనేది.